మొట్టమొదటి ఊరు అంటే ఆ ఫలాన్ని అందుకుని పోగొట్టుకున్న ఊరు మంగళగిరి.
హ్మ్. హుహు. హ్మ్.
అక్కడున్న ప్రతి వ్యాపారస్తుడి మదిలో కూడా ఆ ఫీలింగ్ ఉంది.
హ్మ్.
అందుకనినే ఇదివరకు కాంగ్రెస్, ఇదివరకు ఎప్పుడు అక్కడ తెలుగుదేశం గెలిచిన దాఖలాలు లేవు, ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారి టైంలో తప్పించి మిగతాది మ్యాక్సిమం అప్పుడు అక్కడ కమ్యూనిస్టులో కాంగ్రెస్ గెలిచినటువంటిదే.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి చోట్ల ఫస్ట్ టైం ప్రో లోకేష్, తెలుగుదేశం అనే కంటే కూడా ప్రో లోకేష్ అన్నటువంటి ఫీలింగ్ చాలా బలంగా వెళ్ళింది అక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే వైసీపీ క్యాస్ట్ ఈక్వేషను వరుసనే 2 సార్లు పద్మశాలీలకు సీట్లు లేకుండా పోవటం, 2 సార్లు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గెలవడం.
హ్మ్. అవును.
వాస్తవంగా 2019లో ఆళ్ళ రామకృష్ణారెడ్డి బదులు బీసీకి ఇద్దాం అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
లోకేష్ అక్కడ పోటీ చేస్తుండటం వల్ల అప్పుడు పాపం ఆవిడ ఆశ పెట్టుకుంది, ఎవరు పంచుమర్తి అనురాధ, ఆవిడ అదే క్యాస్ట్ కాబట్టి ఎక్స్పెక్ట్ చేసింది.
హ్మ్. అవును. అవును. అదే సామాజిక వర్గం పద్మశాలి. హ్మ్.
కానీ అది లోకేష్ అనౌన్స్ చేసేసాక ఇంకెవరు ఆపుతారు, అందుకని ఆగిపోయింది.
అవును. హ్మ్.
పద్మశాలీలకు కూడా మళ్ళీ ఇంకా అనడానికి లేకుండా పోయింది తెలుగుదేశంలో ఉన్న పద్మశాలీలకి.
అదే. అవును. అవును. అవును.
వాస్తవంగా పద్మశాలీల్లో తెలుగుదేశానికి మంచి బలం ఉంటుంది, అది మిస్ అయింది.
అవును. అవును. హ్మ్.
అది కాస్త ఎట్లయితే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గెలవటం అన్నటువంటిది ఒక తేడా వచ్చింది,
అలాగా అది లోకేష్‌కి ప్రెస్టీజ్ ఇష్యూ అయిపోయిందిప్పుడు.
ప్రెస్టేజ్ ఇష్యూ అయిపోయింది.
గెలవడం అనేది. హ్మ్.
ఇప్పుడు అదే ఇతని కాన్సెప్ట్ ఏంటి, jagan కాన్సెప్ట్ అలా వాళ్ళని అంటే 10 ఏళ్ళ నుంచి మీకు దూరమైంది, ఇప్పుడు మీ నియోజకవర్గాన్ని మీకే ఇచ్చాను కదా, అందులో కొండ్రు కమల వాళ్ళ ఇప్పుడు కోడలే కదా, అట్లాగే కూతురు, అటు మురుగుడు హనుమంతరావు గారికి కోడలు కాబట్టి.
హ్మ్. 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 అవును. అవును. కొండ్రు కమల కూతురు. హ్మ్. హ్మ్. హనుమంతరావు కోడలు. హ్మ్. హ్మ్.